రాజ్యాన్ని ధర్మంతో పాలించేవారు ఎవరు అంటే మహాభారతంలో ధర్మరాజు అని ఒక్క మాటలో చెప్పేయచ్చు. అలాంటి ధర్మరాజుకి తన కీర్తి ప్రతిష్టలు చూసుకొని ఒక సమయంలో గర్వం తలకెక్కిందట. అది చూసి శ్రీకృష్ణుడు ఎలాగైనా పాఠం నేర్పించాలి అనుకున్నాడు. అప్పుడు కృష్ణుడికి బలి చక్రవర్తి నివసించే పాతాళలోకం గుర్తుకు వచ్చింది. శ్రీకృష్ణుడే వామనావతారంలో మూడు అడుగులు దానం అడిగి బలిని తన పాదాలతో పాతాళ లోకానికి పంపిన విషయం అందరికీ తెలిసిందే. పాఠం నేర్చుకున్న బలినే పాఠం నేర్పడానికి తగినవాడిగా ఎంచుకున్నాడు కృష్ణుడు. అందుకని ధర్మరాజుని పాతాళలోకం తీసుకుని వెళ్తాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజు పాతాళలోకంలో నడిచి వెళ్తూ ఉంటే ధర్మరాజుకి దాహం వేసింది. అక్కడ ఒక ఇంటి ముందు నీళ్లు అడిగారు. ఒక బంగారు చెంబులో నీళ్లు తెచ్చిచ్చింది ఒక ఆవిడ. నీళ్లు తాగి చెంబు ఇవ్వబోతే బలి చక్రవర్తి రాజ్యంలో ఇచ్చినది మళ్ళీ తిరిగి తీసుకోవడమా, తప్పు తప్పు అన్నది. ఇది బంగారు చెంబు తల్లి అన్నాడు. అయినా సరే అన్నది ఆవిడ. అలా ఆశ్చర్యపోతూ బలి చక్రవర్తి దగ్గరికి వెళ్ళారు. అక్కడ శ్రీకృష్ణుడు ధర్మరాజును చూపించి, ఈయన ఎవరో తెలుసా? ధర్మరాజు. ఈయన దాన ధర్మాలు చేయడంలో చాలా గొప్పవాడు. ఎంత గొప్పవాడు అంటే నిత్యం ధర్మరాజు రాజ్యప్రసాదం ముందు వెయ్యి మందికి అన్నదానం చేస్తూ వాళ్ళ ఆకలి తీరుస్తాడు. అంత గొప్పవాడు అన్నాడు. శ్రీకృష్ణుడు ఇలా ధర్మరాజుని పరిచయం చేయగానే బలి చక్రవర్తి తన రెండు చెవులు మూసుకున్నాడు. ఎంత వినకూడని మాట! ఒక రాజ్యంలో వెయ్యి మందికి అన్నం లేకపోతే దానం చేస్తున్నారా? అలాంటి రాజ్యానికి రాజును మీరు గొప్పవారు అంటున్నారా? ఇక్కడ నా రాజ్యంలో ఒక్కరు కూడా నా నుంచి దానం తీసుకునే వాళ్ళు కనిపించరు. ఈ ధర్మరాజు రాజ్యంలో చేసుకోవడానికి పని లేక ఆకలితో అంతమంది అన్నం లేక అల్లాడిపోతున్నారా? ఈయన పాలనలో ఏదో లోపం ఉంది అన్నాడు. అది ధర్మరాజు మనసులో ఉన్న అహంకారం మొత్తం తీసేసింది. తనేమిటో అప్పుడు తెలిసొచ్చింది. దానం ధర్మం తీసుకుంటున్నారు అంటే అయితే సోమరిపోతూ లేదా ఎక్కడా పని దొరకలేదు అని అర్థం. పని చేసేవాడికి పని కల్పిద్దాం, సోమరిపోతుకి దానం చెయ్యొద్దు. వృద్ధుల్ని చిన్నవాళ్ళని ఆదరిద్దాం.